కామారెడ్డి జిల్లా కేంద్రంలో మండపాలలో కొలువుదీరైన గణనాథుల నిమజ్జన శోభాయాత్రను సిరిసిల్ల రోడ్డులో ధర్మశాల వద్ద జిల్లా కలెక్టర్ ఆశిష్ సంగ్వాన్ కొబ్బరికాయ కొట్టి జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ గణేష్, మండపాల నిర్వాహకులు, భక్తులు పాల్గొన్నారు. శోభాయాత్ర సిరిసిల్ల రోడ్ మీదుగా సుభాష్ రోడ్ నుంచి పెద్ద బజార్ మీదుగా కమాండ్ రోడ్ వరకు కొనసాగి శోభాయాత్ర కొనసాగుతుంది. వినాయకులను టేక్రియాల్ చెరువులో నిమజ్జనం చేస్తారు.
శ్రీకాంత్, శ్రీకాంత్ ఉన్నాడు, అటు నుంచి అటు. ఉన్నాడు, పైన ఉన్నాడు, పైన ఉన్నాడు. ఉన్నాడు, అటు నుంచి రా, అటు నుంచి రా. శివన్న, మెమంటో, మెమంటో ఉందా ఆడ?
ఒక్కసారి మేడం, మేడం.
ఇప్పుడు శ్రీమతి ఇందుప్రియ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వాళ్ళు జరుగు వాళ్ళు.
भारत माता की, भारत माता की। ఈరోజు విశ్వ హిందూ పరిషత్
గణపతి బప్పా! గణపతి బప్పా!
ఒక నిమిషం బ్యాక్ బ్యాక్ రండి.
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మరి ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ కూడా మరి ఎంతో ఘనంగా ఈ కార్యక్రమం, ఇది 41 సంవత్సరం అట. మరి ఇంత ఘనంగా నిర్వహించిన కార్యక్రమానికి మరి ఈరోజు రావడం చాలా ఆనందంగా ఉంది. మరి మన ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ సార్ కూడా ప్రతి ఒక్క కామారెడ్డి పట్టణ ప్రజలందరికీ కూడా శోభయాత్ర శుభాకాంక్షలు తెలియజేయమని చెప్పినారు. అందరు కూడా మున్సిపల్ సిబ్బంది వర్క్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ జోన్ దగ్గర కూడా డిపార్ట్మెంట్ వైజ్ గా షెడ్యూల్ ఇచ్చినాము. అందరు కూడా డిపార్ట్మెంట్ వైజ్ గా పార్టిసిపేట్ చేసినారు. మరి టేక్రాలో కూడా చూసుకుంటే స్టేజ్ టెంట్లు కూడా వాటర్ ప్రూఫ్ టెంట్స్ పెట్టినాము. బ్యారికేటింగ్ కూడా ఐరన్ తోటి బ్యారికేడ్ చేయడం జరిగింది. అక్కడ మన మున్సిపల్ సిబ్బంది కూడా డిజాస్టర్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు స్విమ్మర్స్ ని కూడా అరేంజ్ చేయడం జరిగింది. మరి మీ యొక్క నిమజ్జనాన్ని పూర్తి చేసుకొని మీకేమైనా ఇబ్బంది ఉంటే అక్కడ మా పురపాలక సంఘం టీం వాళ్ళు ఉంటారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!